విశ్వనగరంలో బయటపడ్డ డ్రగ్స్ రాకెట్ ప్రకంపనలు సృష్టిస్తోంది. తవ్విన కొద్దీ బయటపడుతున్న కొత్త విషయాలు కలకలం రేపుతున్నాయి. మొదట ముగ్గురిని పట్టుకున్న ఎక్సైజ్ అధికారులు ఇప్పుడు మరో నలుగురిని బుక్ చేశారు. ఈ నలుగురు మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగులే. వీరికి టాలీవుడ్తో లింకులున్న విషయం సంచలనంగా మారింది.
హైదరాబాద్లో దొరికిన డ్రగ్స్ ముఠా మూలాలపై దృష్టి పెట్టారు పోలీసులు. ఆరా తీస్తే ఆసక్తికర విషయాలు ఎన్నో తెలిసాయి. ఈ ముఠా ఆపరేషన్స్ దేశవ్యాప్తంగా విస్తరించినట్లుగా గుర్తించారు అధికారులు. నార్త్ ఇండియాలోనూ డ్రగ్స్ రాకెట్ పనిచేస్తున్నట్లుగా అధికారులకు ఆధారాలు దొరికాయి. Chicago to Delhi via Hyderabad network ఉన్నట్లుగా గుర్తించారు. హైదరాబాద్లో కూర్చుని ఢిల్లీలో డ్రగ్ రాకెట్ ఆపరేట్ చేస్తున్నారని తేలింది. మొదట ముగ్గురిని అరెస్టు చేసిన పోలీసులు ఇప్పుడు మరో నలుగురిని అరెస్టు చేశారు. వంద యూనిట్ల ఎల్ఎస్డీ స్వాధీనం చేసుకున్నారు. ఇప్పుడు అరెస్టు అయిన నిఖిల్ శెట్టి, రవి కుందస్, అమన్ నాయుడు మాదాపూర్లోని ఎంఎన్సీల్లో కీలకమైన విభాగాలకు హెడ్స్ గా పనిచేస్తున్నారు. ప్రధాన నిందితుడు కెల్విన్ ఇచ్చిన సమాచారంతో ఈ నలుగురిని అరెస్టు చేశారు పోలీసులు. నిఖిల్తో కలిసి కెల్విన్ మూడేళ్లుగా డ్రగ్స్ బిజినెస్ చేస్తున్నాడు. షికాగోలో ఉండే స్నేహితులతో పాటు డార్క్ వెబ్సైట్ల నుంచి డ్రగ్స్ తెప్పించి అమ్ముతున్నారు. పుస్తకాలు, కంప్యూటర్ విడిభాగాల్లో ఎల్ఎస్డీ షీట్లు సీక్రెట్ గా వస్తూ ఉంటాయి. కస్టమ్స్ అధికారుల కళ్లుగప్పి ఎలా తెప్పిస్తున్నారన్న దానిపై దృష్టి పెట్టారు పోలీసులు. ఇక కెల్విన్ తో సంబంధం ఉన్న నిఖిల్, రవి, కుందస్, అమస్తో గ్యాంగ్ మెయింటైన్ చేస్తున్నాడు. సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసే వాళ్లే వీరి కస్టమర్లు. ఈజీగా క్యారీ చేయడానికి వీలుండే ఎల్ఎస్డీ డ్రగ్స్ ని వీళ్లు అమ్ముతున్నారు.
వీళ్ళ నలుగురులో పాత గ్యాంగ్ లింక్, డైరెక్ట్ లింక్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎవరు నిఖిల్ శెట్టికి అరెస్ట్ చేసాం, ఆయనే మరియు కెల్విన్ కలిసి పని చేశారు. ఆ ఆ రోజు దొరకరే, మళ్ళీ నిన్న నైట్ దొరికారు. వీళ్ళకి అదే ప్రకారం వహాబ్కి, అమన్ సింగ్కి మరియు ఈ గ్రూప్కి. సో ఆల్మోస్ట్ అంతా ఒక గ్రూప్, కొంతమంది సీనియర్ పెడ్లర్స్, కొంతమంది జూనియర్ పెడ్లర్స్, సో ఆల్మోస్ట్ ఒక పెద్ద గ్రూప్ లాగా ఉంది.
కెల్విన్ నెట్వర్క్ చాలా పెద్దదని విచారణలో తేలింది. ఒక్క హైదరాబాద్కు పరిమితం కాలేదని, ప్రతి వారం ఢిల్లీ, నోయిడా, పుణేలకు కొరియర్ ద్వారా డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్లు గుర్తించారు. అక్కడ డ్రగ్స్ తీసుకుంటున్నది ఎవరో తేల్చేందుకు ఇప్పటికే రెండు బృందాలను పంపారు. ఇక ఈ డ్రగ్స్ రాకెట్ తో పెద్ద పెద్ద వ్యక్తుల వ్యవహారం బయటపడింది. సినిమా ఇండస్ట్రీలో పలుకుబడి ఉన్న నలుగురు నిర్మాతలతో పాటు ఓ దర్శకుడు వీరి దగ్గర డ్రగ్స్ తీసుకున్నట్లుగా తేలింది. ఈ ఐదుగురిని ఎక్సైజ్ అధికారులు ప్రశ్నించారు. వీరితో పాటు పలు ఎంఎన్సీల్లో పనిచేస్తున్న వాళ్లు డ్రగ్స్ కు బానిసలయ్యారు. ఆ కంపెనీలను అప్రమత్తం చేశారు.
విద్యార్థులు డ్రగ్స్ అలవాటు చేసుకోవడం ఏంటి? చదువు నేర్చుకోవాల్సిన వాళ్ళకు డ్రగ్స్ ఎక్కడివి? గడప దాటిన తర్వాత మీ పిల్లలు ఏం చేస్తున్నారు? మీరిచ్చే పాకెట్ మనీతో దారి తప్పుతున్నారా? డ్రగ్స్ మాఫియా లిస్టులో మీ పిల్లలు చదివే స్కూల్, కాలేజీ ఉందా?
మిగతా స్కూళ్లతో పోలిస్తే ఇంటర్నేషనల్ స్కూల్ అకాడమిక్ క్యాలెండర్ విభిన్నంగా ఉంటుంది. పిల్లల్ని అక్కడ చదివిస్తే ప్రయోజకులవుతారన్నది తల్లిదండ్రుల ఆశ. అందుకే బడాబాబుల పిల్లలంతా అక్కడే చదువుతూ ఉంటారు. అలాంటి చోట చదివే విద్యార్థులు ఇప్పుడు డ్రగ్స్ తీసుకుంటున్నారన్న వార్త కలకలం రేపుతోంది. ఆ స్కూళ్లన్నీ జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ లాంటి ఖరీదైన ప్రాంతాల చుట్టూ ఉన్నవే. అక్కడి విద్యార్థుల్ని డ్రగ్స్ మాఫియా ఎలా టార్గెట్ చేసిందన్న సందేహాలు తలెత్తుతున్నాయి. ప్రధాన నిందితుడైన కెల్విన్ కస్టమర్లలో స్కూల్ విద్యార్థులే ఎక్కువని విచారణలో తేలింది. కెల్విన్ కాల్ డేటా పరిశీలిస్తే చాలా మంది విద్యార్థులు అతడితో టచ్లో ఉన్న విషయం బయటపడింది. తొమ్మిది పదవ తరగతి చదువుతున్న విద్యార్థులే ఎక్కువగా ఇతని దగ్గర డ్రగ్స్ తీసుకున్నట్లుగా గుర్తించారు అధికారులు. ఇప్పటి వరకు ఐదు వందలకు పైగా విద్యార్థులు డ్రగ్స్ అలవాటు పడ్డారని గుర్తించారు పోలీసులు. వీరందరికీ త్వరలోనే కౌన్సిలింగ్ ఇస్తామంటున్నారు అధికారులు.
వాళ్ళ యొక్క పీర్ గ్రూప్ లైక్ ఫ్రెండ్స్ ఒకసారి ఒకరు ఎక్కడనో టేస్ట్ చేసి ఇంకొకరికి ఒకసారి తీసుకోమన్న అన్నప్పుడు దానికి అలవాటు పడి కొన్నిసార్లు తీసుకునే పాసిబిలిటీ ఉంది. తెలుసో తెలియక కొన్నిసార్లు వీళ్ళు తీసుకునే పాసిబిలిటీ ఉంటుంది. కాబట్టి అవేర్నెస్ క్యాంప్స్ అనేటి ముఖ్యంగా క్రియేట్ చేసి ఈ లెక్చరర్స్ కానీ, టీచర్స్ కానీ, ప్రిన్సిపల్స్, కాలేజ్ ఏదైతే యాజమాన్యానికి మనం చెప్పి ఎప్పుడైతే ఎడ్యుకేట్ చేస్తారో తప్పకుండా ఇది కొంత మట్టుకు మనం ప్రివెంట్ చేసిన వాళ్ళం అవుతాం. దీని యొక్క కాజెస్ ఏ విధంగా ఉంటాయి, ఇది తీసుకుంటే ఏ విధంగా ఇండివిజువల్కి నష్టమవుతుంది, ఏ విధంగా సొసైటీకి నష్టమవుతుంది.
ఇంటర్నేషనల్ స్కూల్లో తొమ్మిది పదవ తరగతి చదువుతున్న విద్యార్థులతో వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేశాడు కెల్విన్. ఇరవై మందికి ఒక్కో గ్రూప్ మెయింటైన్ చేస్తున్నాడు. ఇలా వందలాది విద్యార్థులతో పదుల సంఖ్యలో వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపులు నడిపిస్తున్నాడు. వీటిని విశ్లేషిస్తే వందల సంఖ్యలో టెక్స్ట్, వాయిస్ మెసేజ్లు బయటపడ్డాయి. డ్రగ్స్ కావలసిన వాళ్లు ఈ గ్రూపులో పోస్టు పెడతారు. కెల్విన్ గ్యాంగ్ రంగంలోకి దిగి ఆ పిల్లలకు డ్రగ్స్ అందిస్తుంది. కొన్ని స్కూళ్లలో ఏజెంట్లను పెట్టుకుని మరీ డ్రగ్స్ దందా నడిపిస్తున్నట్లుగా తేలింది. స్కూలు పక్కనే ఉండే చిరు వ్యాపారులను మచ్చిక చేసుకుని వారి ద్వారా పిల్లలకు ఎల్ఎస్డీ డ్రగ్స్ సరఫరా చేస్తోంది కెల్విన్ గ్యాంగ్. స్కూల్ నుంచి నేరుగా షాపుకెళ్లి డబ్బులిచ్చి డ్రగ్స్ కొనేవారని, ఆ తర్వాత తమ స్నేహితులకు అలవాటు చేసేవారని విచారణలో తేలింది. డ్రగ్స్ అమ్మకమంతా కోడ్ లాంగ్వేజ్ లో సాగుతుందని గుర్తించారు.
డబ్బులు ఎక్కువగా ఉంటాయి. సో ఆ డబ్బులు తొందరగా ఫస్ట్ మందు తొందరగా దొరకగలిగేట్టుగా ఉండాలా, వాళ్ళు కొనుక్కునే స్థితిలో ఉండాలా. సో ఈ రెండు ఉన్నప్పుడు ఇంకొకటి ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, చుట్టుపక్కల ఉండేవాళ్ళు, మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఎక్కువ అట్లా పరిస్థితిలో ఉంటే వాళ్ళు మనల్ని ప్రేరేపిస్తారు. సో తొందరగా వాటిలో వాళ్ళు అర్థం చేసుకోలేకపోతారు, ఇది తీసుకుంటే నాకేమవుతుంది, లైఫ్లో ఏం ఎటువంటి రిస్క్లు వస్తాయి, తొందరగా వాళ్ళు ఆలోచించుకోలేకపోతారు. ఇంకొకటి వాళ్ళ చుట్టుపక్కల ఉండే పరిస్థితుల వల్ల కూడా తొందరగా వాళ్ళు దానికి దాని బారిన పడే అవకాశం.
కెల్విన్, నిఖిల్లు స్కూలు విద్యార్థులతో పాటు ఎంఎన్సీ కంపెనీలో పనిచేసే సాఫ్ట్వేర్ ఉద్యోగులకు, టాలీవుడ్ ప్రముఖులకు డ్రగ్స్ అమ్ముతున్నారు. కెల్విన్ కాల్ డేటా విశ్లేషిస్తే పన్నెండు వందల మంది కస్టమర్లు, నిఖిల్ కాల్ డేటాలో ఆరు వందల మంది కస్టమర్లను గుర్తించారు. ఇక కాలేజీ గ్రూపులను కుద్దూస్ వాకప్ తో మెయింటైన్ చేస్తున్నారు. తమ స్నేహితులతో కలిసి కుద్దూస్ కొన్ని గ్రూపులు తయారు చేశాడు. గోవాలో ఓ డీలర్ నుంచి డ్రగ్స్ తెప్పించి కాలేజీ కుర్రాళ్లకు సరఫరా చేస్తున్నారు. ఎల్ఎస్డీ స్టిక్కర్లు కాకుండా ఐ డ్రాప్స్ రూపంలో డ్రగ్స్ తెప్పించినట్లుగా గుర్తించారు. ఎవరికైనా డ్రగ్స్ కావాలంటే వీళ్లే వెళ్లి ఓ డ్రాప్ వేసి వస్తున్నారు. ఒక్కో డ్రాప్ కు రెండు వేల నుంచి మూడు వేల వరకు చార్జ్ చేస్తున్నారు. డ్రగ్స్ తీసుకున్న విద్యార్థుల పేర్లు బయట పెట్టమని చెబుతున్నారు పోలీసులు. వాళ్లు భయపడాల్సిన అవసరం లేదు అంటున్నారు. వారికి కౌన్సిలింగ్ ఇస్తామని, అప్రమత్తంగా ఉండాలని తల్లిదండ్రులకు సూచిస్తామంటున్నారు.
నిన్న ఆల్మోస్ట్ ఇరవై స్కూల్స్కి నోటీసెస్ మెసేజెస్ ద్వారా పంపడం జరిగినాయి. స్కూల్ స్టూడెంట్స్ గురించి వాళ్ళ పేరు స్కూల్స్కి కూడా ఇన్ఫార్మ్ చేయట్లేదు, బయట కూడా చెప్పము. వాళ్ళ ఐడెంటిటీ ప్రొటెక్షన్ కోసం, వాళ్ళ సేఫ్టీ కోసం అదే చేయము.
తమ పిల్లల్ని ఇంటర్నేషనల్ స్కూళ్లలో చదివిస్తున్నామని ఇన్నాళ్లు గొప్పలు చెప్పుకున్న తల్లిదండ్రుల్లో ఇప్పుడు ఆందోళన మొదలైంది. పోలీసులు స్కూళ్ల పేర్లు చెప్పకపోవడంతో తమ పిల్లలు చదివే స్కూల్ డ్రగ్ మాఫియా లిస్టులో ఉందా అని కంగారు పడుతున్నారు పేరెంట్స్. హైదరాబాద్లోని గొప్ప స్కూళ్లను సంబరపడితే ఇప్పుడు తమ పిల్లల భవిష్యత్ అంధకారంలో పడుతోందన్న భయం కన్నవాళ్లను వెంటాడుతోంది. మా పిల్లలు డ్రగ్స్ అలవాటు పడలేదు కదా అని అనుమానించాల్సిన పరిస్థితి తల్లిదండ్రుల్లో నెలకొంది. ఖర్చులకు ఇబ్బంది పడకుండా పాకెట్ మనీ ఇస్తే వాటితో అడ్డదారులు తొక్కుతున్నారేమో అని భయపడుతున్నారు. కెల్విన్ ముఠా దగ్గర డ్రగ్స్ పాకెట్ మనీతోనే విద్యార్థులు కొన్నారు. మత్తుకు బానిసై డ్రగ్స్ కోసం ఎంతైనా ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. ఓ అమ్మాయి అయితే డబ్బులు లేకపోవడంతో తన నగ్న ఫోటోలను అమ్ముకోవడం చూసి పోలీసులు షాక్ అయ్యారు.
పేరెంట్స్కి ఎస్పెషలీ, నేను ఓన్లీ ఎల్ఎస్డి గురించి మాట్లాడుతున్నాను, ఏసిడ్ గురించి. మీ పిల్లలు అంటే సోష్ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో సెపరేట్గా అవుతున్నారు, లేకపోతే ఒక్కరొక్కరు తిరుగుతున్నారు, సోషల్ ఇంట్రాక్షన్ తగ్గిస్తున్నారు, రూమ్లో చాలాసేపు ten ten twelve twelve hours బయట రాకుండా ఉంటున్నారు, ఎక్కువ సైలెంట్ అవుతున్నారు, ఎక్కువ తినట్లేదు, అలాంటి మరియు మీ కార్డ్ వాడుతున్నారు, లేకపోతే మీ కార్డు నుంచి లేకపోతే క్యాష్ మిస్సింగ్ ఉంటే అలాంటి అన్ని సిమ్టమ్స్ కలిసి కనిపిస్తే తప్పకుండా మీరు మీ పిల్లలకి అడిగితే బాగుంటుంది. పిల్లలకి తప్పకుండా అలాంటి పరిస్థితిలో ట్రీట్మెంట్ కోసం, రిహాబ్ కోసం తీసుకోపోతే బాగుంటుంది.
పొద్దున్నే లేచి భుజాన బ్యాగేసుకుని బుద్ధిగా స్కూల్కి వెళ్తున్నారనుకుంటే లేలేత ప్రాయంలో వ్యసనాల బారిన పడుతున్న తీరు ఇప్పుడు అందరికీ షాక్ ఇస్తోంది. చదువుకోవాల్సిన వయసులో డ్రగ్స్ ఊబిలో చిక్కుకొని భవిష్యత్తును అంధకారంగా మార్చుకుంటున్నారు విద్యార్థులు. లక్షలకు లక్షలు ఫీజులు కట్టి మంచి స్కూల్లో చదివిస్తున్నామని తల్లిదండ్రులు సంబరపడితే సరిపోదు. పిల్లలు ఏం చేస్తున్నారు, స్నేహితులు ఎవరు, వారి అలవాట్లేంటి అని దృష్టి పెట్టాలి. లేకపోతే పిల్లలు చెడుదారిలో వెళ్లే ప్రమాదముంది.